Welcome to K G N nine T V news. Ibrahimpatnam నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేయడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు కేబినెట్లో నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఆదిపట్ల మున్సిపాలిటీ అంబేద్కర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ముద్దుబిడ్డ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు ఈసీ శేఖర్ గౌడ్ మామ. ఈ సందర్భంగా శేఖర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి దాని గురించి మన are Kishtaiah గారు, శ్రీనివాస్ గారు బీసీ విధానం తీసుకొని ఈ రాష్ట్రంలో ఈ ఏదైతే ఉన్నదో ఈ భారతదేశంలో బీసీ విధానం కావాలని చెప్పేసి, బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోరాడడం వల్ల ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ కావాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మంత్రివర్గంలో తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. అందు గురించి మేము రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర సీఎంకు పాలాభిషేకం చేసి చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది.